హాయ్ ఎవ్రీవన్, ఈరోజు రెండో యూనిట్ నుండి విద్యాధ్యేయాలు ప్రకార్యాలు, అంటే విద్య యొక్క లక్ష్యాలు మరియు దాని యొక్క process. So education process and its goals, ఆ టాపిక్ నుంచి కొన్ని ప్రశ్న జవాబులు డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్లో నుంచి ఇది మొట్టమొదటి వీడియో, అందువల్ల Part వన్ అని మెన్షన్ చేశాను. So let us go to the question answers. First question, secondary విద్యకు సంబంధించి మొదలియార్ కమిషన్ ప్రస్తావించిన ప్రధాన లక్ష్యాలు ఏమిటి? అంటే సెకండరీ విద్యకు సంబంధించి మొదలియార్ కమిషన్ సో కొన్ని లక్ష్యాలను ప్రస్తావించింది. ఆ లక్ష్యాలు ఏమిటి అని అడుగుతున్నాడు. ఆప్షన్ ఏ వృత్తి సామర్థ్యాన్ని మెరుగుపరచడం, బి వ్యక్తిత్వ వికాసం, సి నాయకత్వ నాయకత్వం కోసం విద్య, డి పైవన్నీ. సో ఇందులో సరి అయిన జవాబు ఏమిటి అంటే పైవన్నీ. పైవన్నీ అనేది సరి అయిన జవాబు, కరెక్ట్. ఇది ఎప్పుడు ప్రస్తావించింది అంటే మొదలియార్ కమిటీ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో, పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ సెకండరీ విద్యకు సంబంధించి కొన్ని లక్ష్యాలను ఏర్పరిచింది. మొత్తంగా ఎన్ని లక్ష్యాలు అంటే ఈ నాలుగు లక్ష్యాలు మైండ్లో పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్. సెకండరీ విద్యకు సంబంధించి మొదలియార్ కమిటీ కమిషన్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో నాలుగు ప్రధాన లక్ష్యాలను నిర్ధారించింది. మొట్టమొదటిది వృత్తి సామర్థ్యాన్ని మెరుగుపరచడం, రెండవది వ్యక్తిత్వ వికాసం, మూడవది నాయకత్వం కోసం విద్య, మరియు నాలుగోది ఏంటి అంటే ప్రజాస్వామ్య పౌరసత్వాన్ని అభివృద్ధి పరచడం. So next question, Kothari commission ప్రకారం మాధ్యమిక విద్య యొక్క ప్రాథమిక లక్ష్యాలు ఏమిటి? ఇక్కడ మళ్ళీ ఇంతకుముందు మొదలియార్ కమిషన్ గురించి డిస్కస్ చేసాం, ఇప్పుడు మళ్ళీ కొఠారి కమిషన్ గురించి. మనకు తెలుసు కొఠారి కమిషన్ అనేది పంతొమ్మిది వందల అరవై నాలుగు మరియు అరవై ఆరు ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. సో ఫస్ట్ మన ఆప్షన్ చూద్దాం. ఏ ఉత్పాదకతను పెంచడానికి, రెండవది సామాజిక జాతీయ సమైక్యతను సాధించడానికి, మూడవది ప్రజాస్వామ్య విలువలను ప్రోత్సహించడం. సో ఇందులో ఏది సరి అయిన జవాబు అని అడుగుతున్నాడు. అంటే కొఠారి కమిషన్ మాధ్యమిక విద్య విద్య యొక్క ప్రాథమిక లక్ష్యాలు యాక్చువల్గా పంతొమ్మిది వందల అరవై నాలుగు మరియు అరవై ఆరులో మనం చూసినట్టయితే ఈ కమిటీ అనేది గుర్తుపెట్టుకొని పంతొమ్మిది వందల అరవై నాలుగు మరియు అరవై ఆరులో ఎస్టాబ్లిష్ చేశారు. అయితే ఈ కమిటీ ఏం చేసింది అంటే ఆరు లక్ష్యాలను నిర్ధారించింది. ఉత్పాదకతను పెంచడానికి అనేది కూడా సరి అయినదే, మరియు సామాజిక జాతీయ సమైక్యతను పెంచడం అనేది కూడా సరి అయినది. రెండవది ప్రజాస్వామ్య విలువలను ప్రోత్సహించడం, ఇది కూడా సరి అయినది. ఈ మూడు కాకుండా ఇంకో మూడు కూడా ఉంటాయి. ఆ మూడు ఏంటి అంటే అంతర్జాతీయ అవగాహనను పెంచడం, అంతర్జాతీయ అవగాహనను అభివృద్ధి పరచడం, అది కాకుండా ఆధునీకరణ పద్ధతి.
ఆధునీకరణ పద్ధతిని శీఘ్రతరం చేయడం. అది కాకుండా ఇంకోటి సాంఘిక మరియు నైతిక ఆధ్యాత్మిక సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువలను కలిగించడం. నైతిక ఆధ్యాత్మిక విలువలను కలిగించడం అంటే ఓవరాల్గా ఇవి మూడు మరియు ఇది డి ఈ ఎఫ్ అంటే ఆరు పాయింట్లు. ఈ ఆరు పాయింట్లు కూడా కరెక్టే, బట్ ఈ మూడు ఇవ్వలేదు కాబట్టి ఈ మూడులో ఏది సరైన అడుగుతున్నాడు. సో డి అనేది దీనికి సరి అయిన జవాబు. మళ్ళీ చెప్తున్నాను, కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు మరియు అరవై ఆరులో ఆరు విలువలను అంటే ఆరు లక్ష్యాలను నిర్ధారించింది. మొట్టమొదటిది ఉత్పాదకతను పెంచడం, రెండవది సామాజిక లేదా సాంఘిక జాతీయ సమైక్యతను సాధించడం, ప్రజాస్వామ్య విలువలను ప్రోత్సహించడం, అంతర్జాతీయ అభి అవగాహనను అభివృద్ధి పరచడం, ఇంకోటి ఆధునీకరణను పద్ధతి ఆధునీకరణ పద్ధతిని శీఘ్రతర చేయడం, సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువలను కలిగించడం. నెక్స్ట్ క్వశ్చన్, మూడు రకాల విద్యా ప్రక్రియలు ఏమిటి అని అడుగుతున్నాడు. అంటే విద్యా ప్ర ప్రక్రియలు అంటే ప్రాసెస్ ఆఫ్ ఎడ్యుకేషన్. అందులో మూడు రకాలు ఉన్నాయి యాక్చువల్. ఇందులో ఇందులో రెండు ప్రశ్నలు ఉన్నాయి. విద్యా ప్రక్రియలు ఎన్ని అంటే మనం మూడు రకాలని చెప్పుకోవాలి. సో కొన్నిసార్లు ఆ విధంగా కూడా ప్రశ్న వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎన్ని రకాల విద్యా ప్రక్రియలు ఉన్నాయంటే మూడు రకాల విద్యా ప్రక్రియలు ఉన్నాయి. ఆ ఆ మూడు రకాల విద్యా ప్రక్రియలు ఏవి అని అడుగుతున్నాడు ఇందులో. ఏ ఏకధ్రువ విధాన ప్రక్రియ, ద్విధ్రువ విధాన ప్రక్రియ, త్రిధ్రువ విధాన ప్రక్రియ, monopolar process, bipolar process, tripolar process, ఏకపక్ష ప్రక్రియ, bipolar process, tripolar process and ఏకవచన ప్రక్రియ, bipolar process, tripolar process. So ఇందులో సరి అయిన జవాబు ఏంటి అంటే అన్ని ఆప్షన్స్ లో కొద్దిగా మాత్రమే డిఫరెంట్ ఉంది. ఎగ్జాక్ట్ ఆన్సర్ ఏది అంటే ఏ ఏకధ్రువ, ద్విధ్రువ, త్రిధ్రువ. ఇది విద్యా ప్రక్రియలు. విద్యా ప్రక్రియలు దేని గురించి అంటే బోధించే విద్యా ప్రక్రియలు, బోధించే విద్యా విధానం గురించి, అంటే ఏ ఏ విధంగా బోధించడం జరుగుతుంది అనే దాని గురించి ఈ మూడు విధానాలు చెప్తాయి మనకి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అంటే దీనికి రిలేటెడ్ ఇంకో క్వశ్చన్ కూడా ఉంటుంది, అందుకే కన్ఫ్యూజ్ కాకుండా ముందే చెప్తున్నాను. ఈ విద్యా ప్రక్రియలు దేని గురించి అంటే బోధించడానికి. నెక్స్ట్ వన్, ఏకధ్రువ విద్యా ప్రక్రియ యొక్క ప్రాథమిక లక్ష్యం లక్షణం ఏమిటి అని అడుగుతున్నాడు. అంటే ఆల్రెడీ డిస్కస్ చేసాం, మూడు రకాల విద్యా ప్రక్రియలు ఉన్నాయని. అందులో ఫస్ట్ ఏంటిది? ఏకధ్రువ. సో దీని యొక్క ప్రాథమిక లక్షణం ఏమిటి? ఏ ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి మధ్య డైనమిక్ ఇంటరాక్షన్, అంటే గతిశీల ఇంటరాక్షన్ అన్నట్టు. బి సాంప్రదాయ విద్యా వ్యవస్థలకు ప్రాధాన్యతనివ్వడం. సి ఉపాధ్యాయ కేంద్రీకృత విద్యకి ప్రాధాన్యత ఇవ్వడం. డి విద్యార్థి కేంద్రీకృత అభ్యాసానికి ప్రాధాన్యత ఇవ్వడం. సో ఇక్కడ ఇది సింపుల్ ఆన్సర్, మళ్ళీ ఇది గుర్తుంచుకోండి. ఏకధ్రువ అంటే ఏకపక్షంగా అంటే ఒకే వైపు నుంచి వస్తే దాన్ని ఏకధ్రువ విద్యా ప్రక్రియ అంటారు. ఒకే పక్షం నుంచి అంటే ఎవరు చేస్తారు యాక్చువల్గా అంటే ఉపాధ్యాయుడు. అంటే ఉపాధ్యాయుడు మాత్రమే బోధిస్తాడు, అంటే విద్యార్థి యొక్క ఇంటరాక్షన్ అనేది ఉండదు. సో దానికి సరి అయిన జవాబు ఏంటి? ఉపాధ్యాయుడ ఉపాధ్యాయ కేంద్రీకృత విద్యకి ప్రాధాన్యత ఇవ్వడం. ఉపాధ్యాయ కేంద్రీకృత విద్యకి ప్రాధాన్యత ఇవ్వడం దాన్ని ఏమంటాము అంటే ఏకధ్రువ విద్యా ప్రక్రియ. ఇందులో పిల్లవాడు ఉపాధ్యాయుడు ఏం చెప్తే అదే వినాలి, సో దాన్ని రాసుకోవాలి, ఆ విధంగానే నడుస్తుంది. అది ఎప్పటిదాకా నడిచింది అంటే స్వాతంత్రం వచ్చే వరకు. గుర్తుంచుకోండి, స్వాతంత్రం వచ్చే వరకు ఓన్లీ లెక్చర్ మెథడ్ మాత్రమే నడిచింది ఎక్కువగా. ఇంటరాక్షన్ మెథడ్ కానీ, యాక్టివిటీ మెథడ్ కానీ, ప్లేవే మెథడ్ కానీ ఇవన్నీ ఇన్వాల్వ్ కాకపోయేది. ఎక్కువగా ఉపాధ్యాయ కేంద్రీకృత విద్య అనేది ఉండేది. అందువలన నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్రం వచ్చే వరకు ప్రబలంగా ఉన్న విద్యా విధానాన్ని ఏ పదబంధం ఉత్తమంగా వివరిస్తుంది? ఇప్పుడే డిస్కస్ చేశాం, స్వాతంత్రం వచ్చే వరకు ఏ విద్యా విధానం అనేది ఎక్కువగా ఉంది అని అడుగుతున్నాడు. సింపుల్, ఇప్పుడే డిస్కస్ చేసిన ఆన్సర్ ఏంటి అంటే ఉపాధ్యాయ కేంద్రీకృత విద్య. ఉపాధ్యాయ కేంద్రీకృత విద్య అనేది సరి అయిన జవాబు, గుర్తుంచుకోండి. అంటే ఓన్లీ ఉపాధ్యాయుడు మాత్రమే బోధించేవాడు, సో పిల్లవాళ్ళు అంటే విద్యార్థులు ఉపాధ్యాయుడు చెప్పేది వినేవారు. సో టీచర్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ అంటాం ఇంగ్లీష్లో. నెక్స్ట్ క్వశ్చన్, ద్విధ్రువ ద్విధ్రువ విద్యా ప్రక్రియ యొక్క కేంద్ర లక్షణం ఏంటి? సో ఏకధ్రువ అయిపోయింది, ఇప్పుడు ద్విధ్రువలో ఏం జరుగుతుంది? ఇది మనం ఈజీగా గెస్ చేయగలుగుతాం. అంటే ఇప్పటి వరకు ఉపాధ్యాయ కేంద్రీకృత మాత్రమే జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే సి ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి మధ్య పరస్పర ప్రభావం ఉంటుంది. అంటే ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి ఇద్దరూ ఇన్వాల్వ్ అవుతారు. అప్పుడు సో దాన్ని ఏమంటాం మనం అంటే ద్విధ్రువ విద్యా ప్రక్రియ అంటాము. ఇద్దరు ఇన్వాల్వ్ అయితే పరస్పరం ఒకరినొకరు ఆకర్షించుకోవడం అంటే ఒకరికొకరు డిస్కస్ చేయడం, ఒకరిపైన ఒకరు డిపెండ్ అవ్వడం. సో ఆ ఇంటరాక్షన్ మెథడ్ ని ఏమంటామంటే ద్విధ్రువ విద్యా ప్రక్రియ అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ద్విధ్రువ విద్యా ప్రక్రియను ఎవరు అభివృద్ధి చేశారు? ద్విధ్రువ విద్యా ప్రక్రియను ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఇది సింపుల్ ఆన్సర్, ఆడమ్స్. ఆడమ్స్ ద్విధ్రువ విద్యా ప్రక్రియను డెవలప్ చేశాడు. ఇది యాజ్ పర్ తెలుగు అకాడమీ మాత్రమే. అంటే యాక్చువల్గా మీరు ఏది ఎస్ అండ్ ఎస్ బుక్ కానీ ఏదైనా వేరే బుక్ చదివినట్టయితే అందులో ఏది జాన్ డ్యూయి అని చెప్పారు. అంటే జాన్ డివే, రైట్, అది కూడా మెన్షన్ చేశారు కొన్ని బుక్లో. యాక్చువల్గా మనం దేన్ని ప్రామాణికంగా తీసుకోవాలి అంటే దీన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి. సో జాన్ డివే అనేది మనం ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆడమ్స్ అనేది సరి అయిన జవాబు as per Telugu Academy. Right. Next question, John Dewey ప్రకారం విద్యార్థితో పాటు విద్యా ప్రక్రియలో మూడవ ధ్రువంగా పరిగణించబడే మూలకం ఏది? అంటే మూడవ ధ్రువంగా ఏమని చెప్తున్నాడు ఇక్కడ జాన్ డ్యూయీ ప్రకారం? అంటే ఒకటో ఏకధ్రువం ద్విధ్రువం కాకుండా మూడవ ధ్రువం త్రిధ్రువం కూడా ఉంటుంది. ఆ త్రిధ్రువం ఏంటిది? ఏకధ్రువంలో ఉపాధ్యాయుడు ఉంటాడు, రైట్. ద్విధ్రువంలో ఉపాధ్యాయుడితో పాటు విద్యార్థి ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ త్రిధ్రువం అంటే మూడో ధ్రువంలో ఎవరు ఉంటారు అని అడుగుతున్నాడు. ఆప్షన్ ఏ పాఠ్య ప్రణాళిక, పర్యావరణం, బోధనా పద్ధతులు, మూల్యాంకనం. సో ఇందులో సరియైన జవాబు ఏంటి అంటే పర్యావరణం అనేది సరియైన జవాబు. అంటే సొసైటల్ సామాజిక పర్యావరణం అని కూడా అనొచ్చు, లేదా సమా సామాజిక సమాజ పర్యావరణం కూడా అని ఇస్తాడు అప్పుడప్పుడు, సొసైటీ సొసైటల్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి. ఓకేనా? యాక్చువల్గా ఆన్సర్ ఏంటి? పర్యావరణం అనేది సరి అయిన జవాబు. సో ఇది ఎవరు చెప్పారు? మూడవ ధ్రువంగా ఎవరు పరిగణించారు అంటే జాన్ డ్యూయి పరిగణించారు. అంటే యాజ్ పర్ జాన్ డ్యూయి ఇది మూడవ ధ్రువం ఎవరు అంటే పర్యావరణం. ఇందులో రెండు ప్రశ్నలు ఉన్నవి గుర్తుంచుకోండి. మూడవ ధ్రువాన్ని పరిగణించింది ఎవరు అంటే జాన్ డ్యూయి. జాన్ డ్యూయి ప్రకారం మూడవ ధ్రువం ఏది అంటే పర్యావరణం. Next question, learning by doing అనే పద్ధతిని లెర్నింగ్ బై డూయింగ్ అనే పద్ధతిని ఎవరు అభివృద్ధి చేశారు? సో ఇక్కడ ఎవరెవరు అభివృద్ధి చేశారు అంటే ఇది ఆడమ్సన్. బి ఆడమ్సన్ ఏం చేశాడు? లెర్నింగ్ బై డూయింగ్ అనే మెథడ్ ని పద్ధతిని అభివృద్ధి చేశాడు. UNESCO International Commission on Education report ప్రకారం అనియత విద్య ఎప్పుడు ప్రాముఖ్యతను సంతరించుకుంది? అనియత విద్య అనేది ఎప్పుడు ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది అని అడుగుతున్నాడు. ఇందులో A nineteen fifty two, B nineteen sixty five, C nineteen seventy eight, D nineteen eighty three. అనియత విద్య అంటే ఏంటి యాక్చువల్గా అంటే ఇంగ్లీష్లో నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటాం. యాక్చువల్గా ఎడ్యుకేషన్ అనేది కూడా త్రీ టైప్స్ లో ఉంటుంది, అది మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం నెక్స్ట్ క్వశ్చన్ లో. దీనికి సరైన జవాబు ఏంటి అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్. అనియత విద్య అనేది ఎప్పుడు ప్రాముఖ్యత సంతరించుకుంది యాజ్ పర్ యునెస్కో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, యాదృచ్ఛిక విద్యను సూచించడానికి ఉపయోగించే మరో పదం ఏమిటి? యాదృచ్ఛిక విద్యను సూచించడానికి అసలు యాదృచ్ఛిక విద్య అంటే ఏంటి అంటే యాక్చువల్గా ఇంతకుముందు మనం విద్యా విధానాలు మూడు రకాలు అని డిస్కస్ చేసాం. విద్యా విధాన ప్రక్రియలు మూడు రకాలు ఏంటి ఏంటి? ఏక, అంటే యూని, ద్వి, బై అండ్ ట్రీ, త్రీ త్రిధృవ, ఇవి మూడు ఉంటాయి విద్యా విధాన ప్రక్రియలు. ఇక్కడ ఇదేంటిది? విద్య అనేది ఎన్ని రూపాలలో ఉంటుంది? విద్య అనేది విద్యకు మూడు రూపాలను ఇచ్చారు. ఎన్ని రూపాలను ఇచ్చారు? మూడు రూపాలు. ఫస్ట్ ఏంటి? నియత విద్య. ఫస్ట్ది నియత విద్య, రెండవది యాదృచ్ఛిక విద్య, రెండవది యాదృచ్ఛిక విద్య, మూడవది అనియత విద్య. ఈ విధంగా మూడు రూపాలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. విద్య విధాన ప్రక్రియలు అంటే ఎడ్యుకేషన్ ప్రాసెస్ అంటే త్రీ టైప్స్. టీచింగ్ మెథడ్స్, ఇది ఇది టీచింగ్ మెథడ్స్, ఇది లెర్నింగ్ మెథడ్స్. లెర్నింగ్ మెథడ్స్ అంటే అకాడమిక్ మెథడ్స్, మనం నేర్చుకోవాల్సినవి. సో ఇందులో మనకి యాదృచ్ఛికం ఏది రెండో దాని గురించి అడుగుతున్నాడు. యాదృచ్ఛిక విద్యను సూచించడానికి ఉపయోగించే మరో పదం ఏంటి అని అడుగుతున్నాడు. అంటే ఆకస్మిక విద్య. ఆకస్మిక విద్య అంటే యాక్సిడెంటల్. ఆకస్మిక విద్య అంటే ఏంటి ఇక్కడ? యాక్సిడెంటల్ ఎడ్యుకేషన్ అంటాము. అంతేకాకుండా ఇంకొకటి కూడా ఉంటుంది, దాన్ని ఏమంటామంటే సంఘటనాత్మక విద్య అని కూడా అనొచ్చు. సంఘటనాత్మక విద్య మూడు అంటే యాదృచ్ఛిక విద్య ఒక ఫస్ట్ పేరు, రెండో పేరేంటి ఆకస్మిక విద్య, మూడవది సంఘటనాత్మక విద్య. ఆకస్మిక విద్య అంటేనేమో యాక్సిడెంటల్, రైట్. సంఘటనాత్మక అంటే మాత్రం ఇన్సిడెంటల్, ఇన్సిడెంటల్ ఎడ్యుకేషన్ అంటాము. ఈ విధంగా మూడు పదాలను వాడుతాము ఒకే విద్యకు. పన్నెండవ ప్రశ్న. పన్నెండవ ప్రశ్నలో ఏమడుగుతున్నాడు? క్రింది వాటిలో యాదృచ్ఛిక విద్య యొక్క లక్షణం లక్షణం కానిది ఏమిటి? అంటే ఇంతకుముందు డిస్కస్ చేసాం, యాదృచ్ఛిక లక్షణం అంటే ఏంటిది? ఆకస్మిక విద్య లేదా సంఘటనాత్మక విద్య అని చెప్పాం. సో ఇక్కడ ఆ యాదృచ్ఛిక విద్యను అంటే దాంట్లో కాని లక్షణం ఏది అని అడుగుతున్నాను. ఇందులో ప్రణాళిక లేనిది, అవసరాలను తీర్చడం ఆధారంగా, సి పాఠ్యపుస్తకాలు మరియు అధికారిక పాఠ్యాంశాలను కలిగి ఉండడం, డి విద్యా ప్రక్రియలను సాంఘీకరించడం. అంటే మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను, నియత విద్య అంటే రెగ్యులర్ స్టడీస్, అదే అనియత విద్య అంటే ఓపెన్ స్టడీస్. యాదృచ్ఛిక విద్య, యాదృచ్ఛిక విద్య అంటే అంటే ఇన్సిడెంటల్ కానీ యాక్సిడెంటల్ కానీ, అంటే సంఘటనాత్మకంగా లేదా సిచ్యువేషన్ బట్టి నేర్చుకునేది యాదృచ్ఛిక విద్య అంటాం. ఇందులో ఏది యాదృచ్ఛిక విద్య యొక్క లక్షణం కాదు అంటున్నాడు. ప్రణాళిక లేనిది కరెక్టే. మన యాదృచ్ఛిక అంటే మనం ఇప్పుడు లైబ్రరీకి వెళ్ళి అక్కడ ఏదో నేర్చుకున్నామంటే మనం ఎలాంటి ప్రణాళిక వేయము. అప్పుడు మనం అరే ఇప్పుడు లైబ్రరీకి వెళ్తాము, అక్కడ ఇది నేర్చుకుంటాము అనే ప్రణాళిక అనేది మనకు ఉండదు. సో ఇది యాదృచ్ఛిక విద్య యొక్క లక్షణమే. అవసరాలను తీర్చడం ఆధారంగా, ఇది కూడా యాదృచ్ఛిక లక్షణమే. అంటే మన మన యొక్క అవసరాలను ఏ ఏదైతే తీరుస్తుందో ఆ అవసరం తీర్చిన తర్వాత మనం ఒకటి నేర్చుకుంటాం. సో లేదంటే అవసరాన్ని బట్టి మనం నేర్చుకుంటాం.
అది కూడా యాదృచ్ఛిక విద్యనే. ఇక్కడ పాఠ్య పుస్తకాలు, అధికారిక పాఠ్యాంశాలు ఇవి ఏవి ఉండవు ఇందులో. పాఠ్య పుస్తకాలు మరియు అధికారిక పాఠ్యాంశాలు దేనికి ఉంటాయి అంటే నియత విద్యకు మరియు అనియత విద్యకు మాత్రమే ఉంటాయి. ఓపెన్ డిగ్రీ చదివినా, రెగ్యులర్ డిగ్రీ చదివినా, ఓపెన్ టెన్త్ చదివినా, ఓపెన్ ఇంటర్ చదివినా బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ చదివి మనం ఆ పాఠ్య పుస్తకాలని చదివి లేదా అధికారికంగా స్టేట్ బోర్డు డిసైడ్ చేసిన బుక్స్ కానీ చదివి మనం ఎగ్జామ్ రాస్తాం. సో అందువలన ఇది యాదృచ్ఛికానికి సంబంధించింది కాదు. సో ఇది సరి అయిన జవాబు. నెక్స్ట్ క్వశ్చన్, కింది ఉదాహరణల్లో ఏది సాధారణంగా సాధారణ విద్య పరిధిలోకి వస్తుంది? సాధారణంగా సాధారణ విద్య పరిధిలోకి వస్తుంది అని అడుగుతున్నాడు. అంటే యాక్చువల్గా విద్యను కూడా కొన్ని రకాలుగా మనం డిస్కస్ చేస్తాం. ఏంటి ప్రత్యక్ష విద్య అంటే విద్యను వర్గీకరించారు. యాక్చువల్గా ఏంటి ఇక్కడ విద్యను వర్గీకరణ చేశారు. ఈ విద్యా వర్గీకరణలో ఏమేమి ఉంటాయి? ఫస్ట్ వన్ ప్రత్యక్ష మరియు పరోక్ష, ప్రత్యక్ష మరియు పరోక్ష. నెక్స్ట్ వన్ సాధారణ, సాధారణ మరియు ప్రత్యేక. నెక్స్ట్ వన్ వైయక్తిక, వైయక్తిక మరియు సామూహిక. సో ఈ విధంగా విద్యను వర్గీకరణలు చేశారు. ప్రత్యక్ష, పరోక్ష, సాధారణ, ప్రత్యేక, వైయక్తిక, సామూహిక. సో ఇక్కడ దేని గురించి అడుగుతున్నాడు? సాధారణంగా సాధారణ విద్య పరిధిలో ఏది వస్తుంది అంటే సెకండరీ స్కూల్ ఎస్ఎస్సి వస్తుంది. ఎందుకు అంటే సాధారణంగా ప్రతి ఒక్కరూ టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి చదవాల్సిందే. ఎస్ఎస్సి చదివిన తర్వాతనే మళ్ళీ మనం ఇంటర్ కానీ డిగ్రీ కానీ వెళ్తాము. అది ఇక్కడ ప్రత్యేక అంటే ఏంటి అంటే ప్రత్యేక ఆసక్తులను బట్టి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎస్ఎస్సి అయిపోయింది. ఎస్ఎస్సి అయిపోయాక కొంతమంది వాళ్ళకి ఇంటర్ చేయడం ఇష్టం లేక ఏం చేస్తారు, I ITI అని చెప్పేసి ఐటీఐ కోర్సు చేస్తారు. ఎలక్ట్రీషియన్ కానీ లేదంటే ప్లంబింగ్ కానీ లేదంటే ఏదైనా వేరేది. అలా కాకుండా కొంతమంది డిప్లొమాకి వెళ్తారు, డిప్లొమాకు పాలిటెక్నిక్కి వెళ్తారు. సో ఇవన్నీ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వెళ్తారు. వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వెళ్ళడాన్ని ఏమంటారు అంటే అది ప్రత్యేక విద్య. అంటే వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న విద్యను ప్రత్యేక విద్య అంటారు. ఇప్పుడు ఇంజనీరింగ్ డిగ్రీ ఉంది. ఇంజనీరింగ్ అనేది ఎవరు అందరూ చేయరు. ఎవరి అయితే ఎంపీసీ మ్యాథ్స్ అనేది చాలా ఇంట్రెస్ట్ ఉంటుందో వారు ఎంపీసీ తీసుకొని వాళ్ళు ముందుకు సాగుతారు. ఆ విధంగా బీటెక్ కానీ లేదంటే IT IT side కానీ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అది వాళ్ళ ప్రత్యేక ఆసక్తి. మెడికల్ డిగ్రీ చాలా మంది ఏం చేస్తారు, మ్యాథ్స్ భయం ఉంటే బైపీసీకి వెళ్ళిపోతారు. సో అప్పుడేమవుతుంది, ఇక్కడ వారికి సైన్స్ పైన ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. సో ఆసక్తి ద్వారా వాళ్ళు డాక్టర్ సైడ్ వెళ్ళిపోతారు, లేదంటే డాక్టర్ కావాలన్న ఆశతో వెళ్ళిపోతారు. అదే లా డిగ్రీ చాలా కొద్ది మంది మాత్రమే ఏంటి లా చదవాలి అని చెప్పేసి వాళ్ళ ఆసక్తిని బట్టి లా చదువుతారు. బట్ ఎస్ఎస్సి మాత్రం ఈ ముగ్గురు కూడా చదవాల్సిందే. ఈ ముగ్గురే కాకుండా ప్రతి ఒక్క విద్యార్థి ఎస్ఎస్సి చదవాల్సిందే. అంటే ఇది సాధారణ విద్య కిందకు వస్తుంది. అంటే మనకు ఆసక్తి ఉన్నా లేకపోయినా ఎస్ఎస్సి చదవాల్సిందే. సో ఇది ఆన్సర్, దీని యొక్క ఆన్సర్. రైట్, నెక్స్ట్ క్వశ్చన్, చాలా దేశాల్లో ఏ రకమైన విద్యా విధానం సాధారణంగా అమల్లో ఉంది? అంటే ఏ రకమైన విద్యా విధానం, విద్యా విధానాలు మనం చూసాం ఇప్పుడే, రైట్? అంటే వర్గీకరణల గురించి అడుగుతున్నాడు ఇక్కడ. వర్గీకరణలు మనం చూసాం ఇక్కడ ఏ వర్గీకరణ ఉంది? ప్రత్యక్ష, పరోక్ష, సాధారణ, ప్రత్యేక, వైయక్తిక, సామూహిక. సో ఈ మూడు ఈ వర్గీకరణల నుంచి ఏ రకమైన విద్యా విధానం అమల్లో ఉంది అని అడుగుతున్నాడు. వ్యక్తిగత విద్య, సామూహిక విద్య, అధికారిక విద్య, వృత్తి విద్య. సో ఏ విద్య అమల్లో ఉంది అంటే సామూహిక విద్య అనేది అమల్లో ఉంది. పదిహేనవ ప్రశ్న, సరి అయిన ఆసక్తులు మరియు వైఖరులు కలిగిన విద్యార్థులకు ప్రత్యేక లక్ష్యంతో ఏ రంగాలలో ప్రత్యేక విద్య అందించబడుతుంది? అంటే ఇప్పుడే డిస్కస్ చేసాము, ఇండివిజువల్గా వారి యొక్క ఆసక్తిని బట్టి వారి వైఖరిని బట్టి వాళ్ళు కొన్ని ప్రత్యేక విద్యను చూస్ చేసుకుంటారు, సెలెక్ట్ చేసుకుంటారు. అది దేనిలో అయినా అంటే సాహిత్యం మరియు కళలు, లేదా ఇంజనీరింగ్, మెడిసిన్, లా, చరిత్ర మరియు తత్వశాస్త్రం, సామాజిక శాస్త్రాలు. సో ఇందులో ఏది కరెక్ట్ ఆన్సర్ అంటే ఇంజనీరింగ్, మెడిసిన్, లా అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది ప్రత్యేక విద్యగా వాళ్ళు తీసుకుంటారు.